శ్రీమాత్రే నమః. శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ నివారణలు చాలా ప్రభావవంతంగా ఉంటాయి. సమస్యలన్నీ పరార్. జ్యోతిష శాస్త్రంలో Shani అత్యంత శక్తివంతమైన గ్రహంగా పరిగణించబడింది. శనిదేవుడు ఎవరిపై దయ చూపిస్తాడో వారి జీవితం పూలపాన్పులా మారుతుంది. ఎలాంటి సమస్యలు వారి జీవితంలోకి రావు, సాఫీగా సాగిపోతుంది. కానీ శనిదేవుడి చెడు దృష్టి పడితే మాత్రం వారి జీవితం చిన్నాభిన్నమవుతుంది. జీవితం మొత్తం సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు కూడా ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా బాధపడుతున్నట్లయితే ఖచ్చితంగా శనిదేవుడికి కొన్ని పరిహారాలు చేయాలని సూచిస్తున్నారు వేద పండితులు. ఎందుకంటే జాతకంలో శనిదోషం, శని సడేసతి, దయ దుష్ప్రభావాల కారణంగా జీవితం ఇబ్బందుల పాలవుతుందంటారు. అలాంటి పరిస్థితిలో శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి జ్యోతిష శాస్త్రంలో కొన్ని అరుదైన చర్యలు ప్రస్తావించబడ్డాయి. అవేంటో ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరి ఎన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ఉద్యోగంలో ఆటంకం ఉంటే శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి శనివారం నల్ల కుక్కకు, నల్ల ఆవుకి రొట్టెలు తినిపించండి. నల్ల పక్షి కాకికి ఆహారం వేయాలి. ఇది ఉద్యోగం, వ్యాపారంలో అడ్డంకులను తొలగిస్తుందని నమ్ముతారు. శని మహర్దశ నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే ఆర్థిక సంక్షోభం ఉంటే శనికి కోపం వస్తే ఆ వ్యక్తి ఆర్థికంగా తీవ్రంగా నష్టపోతారు. పైసా కోసం తహతహలాడిపోతారు. శని సడేసతి దయాలో ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉద్యోగం పోతుంది. కుటుంబ పోషణ కష్టంగా మారుతుంది. శనిదోషం మహర్దశలో ప్రతి శనివారం సాయంత్రం పీపుల్ చెట్టు క్రింద నూనె దీపం వెలిగించి ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ 7 పరిక్రమాలు చేయాలి. ఇలా చేస్తే ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. అలాగే సంతానం వృద్ధికి శని మహాదశ కారణంగా ఒక వ్యక్తి సంవత్సరాల తరబడి సంతానం పొందలేడు. శనిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతిరోజు హనుమంతుడిని పూజించాలి. ముఖ్యంగా మంగళవారాలు, శనివారాల్లో బజరంగ బలికి చోలే నైవేద్యాన్ని అర్పించాలి. ఈ పరిహారం ప్రాపంచిక ఆనందానికి ప్రభావవంతంగా ఉంటుంది. విద్యార్థుల వృత్తిలో ఆటంకాలుంటే శనిని శాంతింపజేయడం ద్వారా మనిషి బాధల నుండి విముక్తి పొందుతాడు. చదువులో ఇబ్బందులు ఎదుర్కొంటున్న విద్యార్థులు కెరియర్లో విజయం కోసం, పదునైన తెలివితేటల కోసం ఎర్రచందనం కలంతో భోజపాత్రపై ఓం హ్రీం అని రాసి శనివారం రాత్రి ఇంటి గుడిలో ఉంచి రోజు పూజించాలి. విద్యార్థుల పురోగతికి ఇది చాలా శుభప్రదవంతమైన ట్రిక్ అని నమ్ముతారు.